శుభారంభానికి ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షులైనటువంటి వారు, ఈనాటి ఈ సభలో మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడానికి వచ్చినటువంటి పెద్దలు, సహృదయులు, మా అన్నమాచార్య ప్రాజెక్టు డైరెక్టర్ గారు అని చెప్పుకునేందుకే మాకు చాలా హృదయపూర్వకంగా చాలా ఆనందంగా ఉన్నది. ఆచార్య సరస్వతి సత్పుత్రులైనటువంటి సరస్వతి స్వరూపమైనటువంటి శ్రీ ఆచార్య శ్రీ డాక్టర్ మేడసాని మోహన్ గారిని మా మధుసూదన్ రావు గారికి ఆశీర్వచనాలు అందించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుతున్నాను.
ఓం నమో వెంకటేశాయ. పరమయోగులకు పరిపరి విధముల పరమొసగిడి నీ పాదము, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమపదము నీ పాదము, బ్రహ్మగడిగిన పాదము బ్రహ్మము తానే నీ పాదము. తిరుమల తిరుపతి దేవస్థానములు అన్నమాచార్య ప్రాజెక్టు సంస్థలో మూడు దశాబ్దాలకు పైగా గొప్ప సేవలు అందించినటువంటి ఆత్మీయులు, జగత్ప్రసిద్ధ కళాకారులు మన గురజాడ మధుసూదనరావు గారు ఈరోజు పదవీ విరమణ అంటే విశ్రాంతి పొందుతున్న సందర్భంగా వారికి ఒక అభినందన పూర్వకంగా మనం ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు ఎంతో అంకిత భావంతో ఈ మూడు దశాబ్దాల పైగా అన్నమయ్య సేవలో పునీతులైనారు. విద్యల నగరంగా పేరుగాంచినటువంటి విజయనగరంలో విద్యాభ్యాసం చేసి వారి గురువులు బ్రహ్మానందం గారు, ఎంఎస్ బాలసుబ్రహ్మణ్య శర్మ గారు, బాలకృష్ణ ప్రసాద్ గారి దగ్గర వారు అధ్యయనం చేసి అన్నమయ్య సంకీర్తనలు ఆలపిస్తూ ఉంటే ఎన్నో సభలలో నేను పులకించి ఆలకించడం జరిగింది. నేనే కాదు, నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ప్రాంతం నుంచి అన్నమాచార్య ప్రాజెక్టుతో అనుబంధం కలిగి ఇక్కడ చిన్న ఉద్యోగిగా, తరువాత సంచాలకునిగా, పరిశోధక విద్యార్థిగా అన్ని కోణాల నుంచి పనిచేసి నిజంగా ఇటువంటి కళాకారులకు నేను అధికారిని ఎప్పుడూ నేను భావించలేదు. అందరం కూడా ఒక సోదరతుల్యమైనటువంటి అనుబంధంతోనే ఇక్కడ పనిచేయడం జరిగింది. అన్నమాచార్య వారి సంకీర్తనలో కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు అంటాడు అన్నమయ్య. ఆ కోనేటి రాయుడు నా జీవితానికి ఇచ్చిన కొండలంత వరాలు రెండు పెద్ద వరాలు ఏమిటంటే అన్నమయ్య సేవ చేయడం, అవధాన ప్రక్రియకి అంకితం కావడం. ఈ రెండు కొండలంత వరాలు నా జీవితానికి అని నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు. అది యథార్థం కూడా. తొంభై రెండులో వీళ్ళు ప్రవేశించారు ఇక్కడికి. అంతకుముందే బాలకృష్ణ ప్రసాదు, రంగనాథ్, నాగేశ్వర నాయుడు లాంటి ప్రముఖులు ఇక్కడ పనిచేస్తున్నారు. ఆ తర్వాత మధుసూదన్ రావు, రఘు, జయంతి సావిత్రి ఇలాంటి కళాకారులు వచ్చారు. ఆనంద భట్టారు మొదటి నుంచి ఉన్నారు. మాకు వీళ్ళ సోదరులు వీళ్ళంతా మేము మొదటి నుంచి ఉన్నాం ఇక్కడ. తాళ్లపాక అన్నమయ్య జన్మస్థలంలో ఈయన మొట్టమొదటి నియామకం. అక్కడి నుంచి మన నేనే ఇక్కడికి తీసుకురావడం జరిగింది.